మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కనకమేడల హరిప్రసాద్. ITC PSPD యూనిట్లో గుర్తింపు సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, టీఎన్టీయూసీ ప్రెసిడెంట్గా. 5వ తారీఖు రోజు నాడు ఉదయం మన సారపాక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కిషోర్ నాయక్ గారు నిలబడతా ఉన్నారు. వారికి టీఎన్టీయూసీ యూనియన్గా, రికగ్నైజ్డ్ యూనియన్గా మా మద్దతునే వారికి పూర్తిగా ప్రకటించిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఇవ్వడానికి గల కారణాలు ఏంటంటే, గతంలో మనం చూసాం, చాలామందిని చూసాం. గతంలో శ్రీ ధరావత్ రాజు గారు సుదీర్ఘంగా ఈ సారపాక గ్రామ పంచాయతీలో వారు సుదీర్ఘంగా ఏకగ్రీవంగా అన్ని పార్టీల మద్దతుతో కూడా సుదీర్ఘమైనటువంటి సర్పంచ్గా వారు ప్రయాణం కొనసాగించారు. కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాలకి, ఏమీ లేని వారికి అందరికీ కూడా తలలో నాలుగులాగా రాజుగారు అంటే ఇద్దరు గొడవ పడి వెళితే ఆయన ఎవరిని నొప్పించకుండా ఇద్దరిని సరి చేసుకుంటూ వారి ప్రయాణం కొనసాగించడం జరిగింది. ఆ తదనంతరం జరిగిన పరిణామాల్లో మన చందు నాయక్ గారు అప్పుడు ఒక హత్య కేసులో ఇరుక్కొని వారు దూరం అయిపోయినప్పుడు, దూరం అయిపోయి వచ్చిన తర్వాత వారి పరిపాలన కూడా వారి తండ్రి గారి పరిపాలనలాగా ఈ సారపాక ప్రజలందరికీ కూడా సుభిక్షంగా బాగా చేస్తారన్న ఉద్దేశంతో ఒక టీఎన్టీసీ యూనియన్గా మా నాయకుడు శ్రీ పోట్రంగారావు గారి నాయకత్వంలో మేమందరం కూడా పూర్తిగా సహకరిస్తూ వారికి మేము పనిచేయడం జరిగింది. ఆ తదనంతరం ఇప్పుడు శ్రీ కిషోర్ నాయక్ గారు గత 4 సంవత్సరాల క్రితం మా దగ్గరకు రావడం జరిగింది. మేము ఇట్లా ఎల్ఎల్బి చేసి ఉన్నాం, మేము మాకు ఇక్కడ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఉంది అని అంటే అసలు మీది ఎక్కడ అని అడిగాం. మేము గత 5 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామండి, మేము చూస్తూనే ఉన్నాం అన్నారు. ఓకే, వస్తే కనుక ఆలోచిస్తాం, ఆలోచించి మీకు కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ మాట మీదగానే వారు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకొని శ్రీ గౌరవ శ్రీ పాయ వెంకటేశ్వర గారి సహాయ సహకారాలతో వారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతూ తెలుగుదేశం, టీఎన్టీయూసీ, సిపిఐ, సిపిఎం మద్దతుని అడగడం జరిగింది. పూర్తి మద్దతు ఇస్తూ వారికి ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రచారం ఉధృతంగా జరుగుతున్న తీరంలో ఇప్పుడు పర్సనల్గా ఓన్లీ టీఎన్టీయూసీ యూనియన్, టీఎన్టీయూసీ అధ్యక్షుల్ని టార్గెట్ చేస్తూ శ్రీ చందు నాయక్ గారు కొన్ని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. వాటి గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి పూర్తిగా క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పార్టీ లేకపోయినా ఇక్కడ టీఎన్టీయూసీ అనేది ఐటీసీ పిఎస్పిడిలో గత 40 సంవత్సరాలుగా ఉంది. రెండోసారి మంచిని గుర్తిస్తూ మళ్ళీ మమ్మల్ని గెలిపించారు. రెండోసారి గెలిచాం. 24x7 ఇక్కడ కార్మికులకు ఏ అవసరం వచ్చినా మేము ఇబ్బందుల్లో వచ్చినా ఉంటాం. ఆ కార్మికుడికి వరదలు వచ్చి ఇల్లు పడితే వాళ్ళని షిఫ్ట్ చేసే దాంట్లో ఉంటాం.
అదేవిధంగా వారికి రావాల్సినటువంటి పాయింట్స్ కానీ ఇంక్రిమెంట్లు కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే అన్నింటినీ కూడా అందించే విధంగా మేము ముందుంటాం. తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం శ్రీ చందు నాయక్ గారికి. మేము ఇక్కడే ఉన్నాం, గత 10 సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం, రోజు నిత్యం కార్మికులతో ఇక్కడే ఉంటున్నాం. మీరు గత 10 సంవత్సరాలుగా ఇక్కడ లేరు కదా, మీరున్నప్పుడు యూనియన్లు ఎలా ఉన్నాయో అలాగే ఉండుంటాయని అనుకుంటున్నారు. మీరు ఆ భ్రమలో ఉన్నారు. సారపాక ప్రజలు చాలా మారారు, యువత చాలా మారింది. మేము ఎవరిని మోసం చేసి ఎవరి దగ్గర కూడా మేము పబ్బం గడుపుకునేటటువంటి పరిస్థితి లేదు. మేము ITC కట్టించినటువంటి కమ్యూనిటీ హాల్ని నాదని చెప్పి నేను కోర్టులో వేయలేదు. సత్యనారాయణ స్వామి గుడి ఏదైతే ఉందో ఆ గుడి కట్టిస్తే ఆ గుడి స్థలం కూడా నాదని చెప్పి నేను ఎక్కడా రికార్డు తీసుకురాలేదు. ఇక్కడ గత 60 సంవత్సరాలుగా చాలా మంది ఇల్లు కట్టుకొని ఉంటే ఒక ఫేక్ పంచనామా రిపోర్టులతో ఈ సారపాక మొత్తం నాది అని మేము ఎవరికీ చెప్పట్లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఈ రోజు నాడు వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కాదు, మీకు అవసరమైతే నేను ఇది చేసే 10 సంవత్సరాలు ఈ ప్రజలకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఇది ఇప్పించాను. మీరు ITC మెల్ల ఉంచవచ్చు. మరి గతంలో మీరు గెలిచినప్పుడు ITC మెల్ల ఉంచడానికి గేటు ముందు టెంట్ వేసి ఎవరి మెల్లోంచి టెంట్ తీశారు? ITC మెల్లోంచి టెంట్ తీసేశారా? మీ మెడలు వంచుకొని టెంట్ తీసేశారా? అవినీతి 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 అని మాట్లాడుతా ఉంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నాకు. మీ చరిత్ర మీరు తెలుసుకోండి. మీ చరిత్ర తెలుసుకొని అవతలోడి మీద మాట్లాడండి. TNTC union కానీ హరిప్రసాద్ని కానీ మా నాయకత్వాన్ని కానీ కామెంట్ చేస్తే ఆకాశం మీద ఉమ్మేస్తే ఏం జరుగుద్దో అదే జరుగుద్ది.